మీ డాక్టర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటి మాట చెప్పింది మేము బుల్లెట్ ప్రూఫ్ కార్ లో తిరుగుతాం కుండా సూర్య ఒక కార్ లో తిరుగుతుంది కుండా తిరుగుతాపట్టలు ఒక కార్ తిరుగుతాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు వారి ఆలోచన ఉంది వారి మంత్రి పదవి ఉంది ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి నేను ఏ ఫారెస్ట్లో పరిపూడకుండా నువ్వు కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండాలని చెప్పదు కదా సంబంధం న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా ఇలా కుటుంబంలో అందరూ కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు మా అన్న ఉన్నాడు మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో సత్య ఉంటారని మా కుటుంబంలో ఒక భాగం ఆయనే మీటింగ్లో పోతాడు మొదలు కూర్చుంటాడు ఆయన ఈయనెవ్వరు ఆయన అడుగుతాడు ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మన అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుసు లండన్ నుంచి వచ్చింది అసలు నేను నిన్ననే వచ్చిన మరి ఆయన మా మనోరాత్రులను కూడా మాట్లాడలేదు మరి మా మా మనోరాలు నేను అమ్మానిపిస్తా మరి సుతా పటేలు ఏమున్నది అంటే మాది పదిహేను రేతమ్మ గారు ఎమ్మెల్యే మా ఊర్ల గుట్టలు కుట్టలు అన్నీ కూడా నాకు తెలుసు నా బిడ్డకు తెలుసు కుందరపడి అన్నదో కుందరపడ నాగ దంపతుల కూతురు మాలో ప్రవహించేది రాజకీయ రక్తం ప్రజాసేవ ఆలోచన దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు తన ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి అధికారం మాకు లేదు ఎందుకంటే షీజ్ మెయిన్ అయినా నోస్ ఎవ్రీథింగ్ దాని ఫ్యూచర్ ఏంటో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకు ఉన్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటేది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం కానీ షీఈ్ ఎక్స్పెక్టింగ్ దాని వైశ్యులు అందరూ కూడా గత పదేళ్ళ బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండు అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది దానికి నెలకు